మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించే ప్రాచీన కళలను ప్రోత్సహించాలని ఉక్కు జిఎం జివిఎన్ ప్రసాద్ అన్నారు. విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్, ఉక్కునగరం క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో ఉక్కునగరం క్లబ్ మల్టీపర్పస్ హాలులో శ్రీ త్యాగరాజ స్వామివారి ఆరాధనోత్సవం రెండు వేల ఇరవై నాలుగును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రసాద్ ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్యాగరాజ కీర్తనలు వంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అభినందనీయమని, శాస్త్రీయ సంగీతం ద్వారా మానసిక ప్రశాంతత ఏర్పడుతుందని అన్నారు. విస్కా అధ్యక్షులు నేమాని శ్రీనివాస శర్మ, ప్రధాన కార్యదర్శి ఏవిఎస్ఎస్ శర్మ మాట్లాడుతూ విస్కా సంస్థ ద్వారా ఎన్నో సాంప్రదాయ, వినూత్న కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రేక్షక, శ్రోతల మన్నన పొందామన్నారు. ఉక్కునగరం క్లబ్ కార్యదర్శి రంజన్, సంయుక్త కార్యదర్శి రమేష్, కోశాధికారి తాతారావు జగద్విఖ్యాత వాగ్గేయకారుడు శ్రీ త్యాగరాజస్వామికి ప్రముఖ గాయకులు డాక్టర్ ద్వారం త్యాగరాజ వారి శిష్య బృందంచే పంచరత్న సేవ అద్భుతమైన రీతిలో నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ స్టీల్ కల్చరల్ అసోసియేషన్ వారి నలభై వసంతాల కార్యక్రమాల సావనీర్ను ఆవిష్కరించారు. అనంతరం విస్కాను సాంస్కృతిక విజయోత్సవాల పదంలో నడిపించిన విస్కా పూర్వ కార్యదర్శి ఆలమూరు కేశవరావు దంపతులను విస్కా సభ్యులు ఘనంగా సన్మానించారు. సావనీర్ రూపకర్త, విస్కా సంయుక్త కార్యదర్శి దేవులపల్లి దుర్గాప్రసాద్ తన చక్కని వ్యాఖ్యానంతో సభను ఆద్యంతం రక్తి కట్టించారు. ఈ కార్యక్రమంలో విస్కా పూర్వ అధ్యక్షులు ఎస్ఎన్ రావు, ఉపాధ్యక్షులు జిఎస్ఆర్ కిషోర్, కోశాధికారి ఈరంకి శ్రీనివాస్, కార్యవర్గ సభ్యులు ఎస్వి శివప్రసాద్, మోడేకుర్తి సత్యనారాయణ, పిఎస్వి సత్యనారాయణ, జిఆర్కే శర్మ, గాయకులు దుర్గారావు, ఉక్కు సాహితీ సమైక్య అధ్యక్షులు కెవి రామారావు, ధర్మతేజ, వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ త్యాగరాజ స్వామి ఆరాధనోత్సవం ప్రతి ఏటా విస్కా మన ఉక్కు నగరంలో జరుపుతోంది. ఈరోజు సాయంత్రం అదే విషయమే మనం ఇక్కడ సమావేశమయ్యాం. అలానే త్యాగరాజ ఆరాధనోత్సవమే కాకుండా విస్కా విజయోత్సవాలు సాధించిన విజయాలతోటి ఒక స్మరణిక, సావనీర్, ఒక స్మరణికని కూడా మనం వెలువరించాం.
అప్పటి నుండి ఇప్పటి వరకు విస్కా సాగించిన సాంస్కృతిక విజయ ప్రస్థానంలో ముఖ్య పాత్రధారులు మీరందరూ, అంటే మీ ప్రేక్షకులే. గత వత్సరమే విస్కా నలభై వసంతాల విజయోత్సవాలు కూడా చేసుకుంది. ప్రతి ఏటా నాదబ్రహ్మ శ్రీ నాగ త్యాగరాజస్వామి ఆరాధన జరుపుకోవడం విస్కా పాటిస్తున్న ఆనవాయితీ. అందులో భాగంగానే ఈనాటి కార్యక్రమ నిర్వహణలో విస్కాతో భాగస్వామ్యం పంచుకోవడానికి ముందుకొచ్చిన ఉక్కునగరం క్లబ్ వారికి, గతంలో కూడా మూడు మార్లు విస్కా వేదిక ద్వారా త్యాగరాజ ఆరాధనోత్సవం జరిపించి ఈసారి కూడా తమ విలువైన సమయాన్ని మనందరి కోసం వెచ్చించడానికి ముందుకొచ్చిన డాక్టర్ ద్వారం త్యాగరాజు గారికి, వారి బృందానికి కృతజ్ఞతలు.
ఈ స్టీల్ ప్లాంట్లో వచ్చిన వాళ్ళు ఫండ్స్ జనరేషన్ అనేది అది దైవ సంకల్పితంగా అవలా జరిగి కార్యక్రమాలకి చేదోడు వాదోడుగా ఫండ్స్ వచ్చి కార్యక్రమాలు జరిగాయి. తర్వాత ముఖ్యంగా విస్కా స్టార్ట్ చేసినప్పుడు మా పెద్దలు, మా అధ్యక్షుల వాళ్ళు మాకు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చారు. అవి చాలా నిఘంటువులు అన్నమాట. వాటిని చాలా స్పష్టంగా వాటిని ఫాలో చేస్తూ అయ్యాం. అవి ముఖ్యంగా ఏంటంటే కమిటీ మెంబర్స్ ఎవరు కూడా ఆర్టిస్టులు అవ్వకూడదు. ఆర్టిస్టులు అయితే వాళ్ళకు ఒక ఒక ఆర్టిస్ట్ మీద ఒక ఆర్ట్ మీద ఉద్దేశం ఉంటుందని చెప్పి కమిటీ మెంబర్స్ అందరూ కూడా ఓన్లీ కేవలం హార్డ్ వర్క్ చేయడానికి ఉండాలి తప్ప వాళ్ళు ఏ ఆర్ట్ కూడా సపోర్ట్ చేయకూడదు. వాళ్ళు కేవలం పని చేయడానికి ఉండాలనే ఉద్దేశంతో మా కళాకారులు ఎవరికి కూడా గౌరవం ఉంది తప్ప మేము కళాకారులు కాదు.
మమ్మల్ని అభిమానంతో ఇక్కడికి విచ్చేసి వాగ్గేయకార శిరోమణి అయినటువంటి సద్గురు శ్రీ త్యాగబ్రహ్మ పంచరత్న సేవ చేయవలసినదిగా వారు కోరిన మీదట ఇది మాకు మహద్భాగ్యంగా భావించి మీ ముందు ఈ ప్రయత్నం చేయటం జరుగుతున్నది. విచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి మహదవకాశాన్ని మాకు అందించిన విస్కా వారికి, ఉక్కు నగరం క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.